హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి. ఈ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. రైస్ టిఫిన్స్లోకి ఇందులోకైనా కానీ సూపర్ కాంబినేషన్ అండి. ఈ కొబ్బరి పచ్చడి ఒకసారి తిన్నారంటే చాలా బాగుంటుందండి, అంత టేస్టీగా ఉంటుందండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక మీడియం సైజు కొబ్బరికాయనైతే ఇలా ముక్కల కింద అయితే కట్ చేసుకుని శుభ్రం చేసుకుని పక్కన ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకున్నానండి బౌల్లో వేసుకుని. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ని అయితే నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే ఇందులో అయితే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా వేయించుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకుని చూసారు కదండి, మనకి కొబ్బరికాయ ముక్కలు అయితే కొంచెం కలర్ అయితే ఇలా గోల్డెన్ కలర్లో అయితే రావాలండి. అలా వచ్చిన వాటిని అయితే మనం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. చూసారు కదండి, ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. ఈ కలర్లో వచ్చినప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా కొబ్బరి ముక్కలు వేయించడం వల్ల కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు అదే ఆయిల్లో నేను ఒక 3 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పునైతే వేసుకుంటున్నానండి. దీన్ని కూడా బాగా వేయించేసుకుని లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఇక్కడ మంటనైతే సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పప్పులు గట్రా మాడిపోతాయి తప్ప పచ్చడి టేస్ట్ అన్నది ఉండదండి. మనకి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు మనం అదే బౌల్లోకి మనం కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కదా, అదే బౌల్లోకి అయితే ఈ పప్పులను కూడా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకుని ఇలా మొత్తం అన్నీ కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. మళ్ళీ అదే ఆయిల్లో ఒక 15 దాకా ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ మీ స్పైసీనెస్ని బట్టి మీరు ఎండుమిర్చి అయితే వేసుకోవచ్చండి. నేను ఒక కొబ్బరికాయకి 15 పచ్చిమిర్చి దాకా వేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోద్దండి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు అయితే ఇంకొక 5 దాకా వేసుకోండి ఎండుమిర్చిని. ఇలా ఎండుమిర్చిని కూడా ఆయిల్లో వేసేసుకుని ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలండి. వేయించుకుని అవి కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఈ మొత్తం అంతా వేసేసుకోండి కొబ్బరి ముక్కలు గట్రా. ఇప్పుడు ఇందులో అయితే నేను ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే కొద్దిగా వాటర్లో నానబెట్టుకున్నానండి. అది వాటర్తో సహా వేసేసుకుందామండి. అలాగే చిటికెడు పసుపు, రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని బాగా మిక్సీ పట్టించేసుకుందామండి మెత్తగా. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టించుకుంటే సరిపోద్దండి. దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. మనం అదే కడాయిలో ఇక్కడ తాలింపు అన్నది ఆప్షన్ మాత్రమేనండి, మీకు నచ్చితే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుని బాగా వేయించుకుందామండి. ఇలా వేయించేసుకున్న తర్వాత నేను ఒక అయితే ఎండుమిర్చిని అయితే ఒక 4 ఎండుమిర్చిని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఆ ముక్కలను కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే కరివేపాకు ఒక రబ్బ కరివేపాకును కూడా వేసుకుంటున్నానండి. ఈ తాలింపు అంతా బాగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ తాలింపులో అయితే మనం కొద్దిగా ఒక అర టీ స్పూన్ దాకా ఇంగువనైతే వేసుకుందామండి. ఇలా ఇంగు వేయడం వల్ల పచ్చడికి రెట్టింపు టేస్ట్ అన్నది వస్తుందండి. చాలా బాగుంటుందండి తినేటప్పుడు అయితేని, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా మొత్తం అంతా కూడా ఇంగువను కూడా తాలింపులో వేసేసుకుని బాగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆడిపెట్టుకున్న కొబ్బరి పేస్టును కూడా ఈ తాలింపులో వేసేసుకుని బాగా కలిపేసుకుని కొంచెం సేపు ఇలా వేగనిచ్చుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. ఈ పచ్చడి అయితే 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుందండి. మనకి పాడైపోదండి. మనం బాగా నూనెలో వేయించుకున్నాం కదా ప్రతిదీ కూడా, అందుకని చాలా టేస్టీగా ఉంటుంది. 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుందండి. అలాగే ఇది రెడీ అయిపోయిందండి కొబ్బరి పచ్చడి. దీన్ని అయితే ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా తక్కువ టైంలోనే ఒక 10 నిమిషాల్లో ఇలా అయితే పచ్చడిని అయితే రెడీ చేసుకోవచ్చండి. అంత బాగుంటుందండి ఈ పచ్చడి అయితేనే. మనకి పెళ్లి భోజనాల్లోనూ దేవస్థానాల్లోనూ వడ్డిస్తారు కదండి కొబ్బరి పచ్చడి, సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.